Hi guys, victory Venkatesh hard core అభిమానులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ Sankrantiki vasthunnam మూవీ రివ్యూ. సినిమా ఎలా ఉంది అంటే ఫస్ట్ హాఫ్ చాలా ఎంటర్టైనింగ్గా ఉంది. మీరు జబర్దస్త్ బాగా ఫాలో అయ్యేవాళ్ళైతే మీకు దీంట్లో జనరేట్ అయిన కామెడీ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. అండ్ స్టోరీ ఎలా ఉందిరా బాబు అంటే స్టోరీ ఇది క్రైమ్ అండ్ కామెడీ జోనర్లో వెళ్తూ ఉంటుంది. అండ్ ఫస్ట్ హాఫ్లో మాత్రం మిమ్మల్ని victory Venkatesh పాత సినిమాల్లో ఎలాగ ఎంటర్టైన్ చేశాడు సేమ్ యాజ్ ఈజ్గా ఈ సినిమాలో కూడా మిమ్మల్ని ఫుల్ ఎంటర్టైన్ చేస్తాడు. అండ్ దీంట్లో నటించిన Meenakshi Chaudhary అండ్ ఇంకో హీరోయిన్ పేరు గుర్తు రావట్లేదు, వాళ్ళు కూడా వాళ్ళ పరిధిలో వాళ్ళు ఇరక్కొట్టేశారు. అండ్ దీంట్లో సాంగ్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. అండ్ సెకండ్ హాఫ్కి వచ్చేపటికి సెకండ్ హాఫ్ చాలా ల్యాగ్ అయిపోయిందండి. ల్యాగ్ అంటే ల్యాగ్కే సొక్కా నిక్కర దొరికితే ఎలా ఉంటుంది అలా ఉంది, అంత ల్యాగ్ ఉంది. అండ్ మీకు తెలిసిందే కదా, Anil ravipudi సినిమా ప్రీవియస్ సినిమాల్లో ఎఫ్ టూ ఎలాంటి వాటిలో కూడా అతను ఫస్ట్ ఇది ఫస్ట్ హాఫ్ మొత్తం చాలా ఎంగేజింగ్గా తీసుకెళ్తూ ఉంటాడు. సెకండ్ హాఫ్కి వచ్చేపటికి ల్యాగ్ అయిపోతూ ఉంటుంది. మరి అదేంటో నాకు ఇప్పటికీ అర్థం అవ్వదు. కానీ తీసే విధానంలో మాత్రం బాగా ఎంటర్టైనింగ్గా తీశాడు. అండ్ మిమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేస్తాడు ఈ సినిమాలో వెంకటేష్ మాత్రం. అండ్ పాటలు కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇంకా చెప్పుకోదగ్గ సీన్లు కొన్ని కొన్ని ఉన్నాయి, అది నేను చెప్పకూడదు. థియేటర్లో కుర్చీలో ఎవడు కూర్చోలేడు, అంత ఎంటర్టైనింగ్గా ఫీల్ అయ్యారు, అంత నవ్వులు. అండ్ ఓవరాల్గా ఈ సినిమా చూడొచ్చారా అని అడిగితే ఫ్యామిలీతో ఈ సంక్రాంతికి ఫ్యామిలీ మొత్తం వెళ్ళి కూర్చొని సరదాగా కాసేపు నవ్వుకొని అండ్ మన పాత victory Venkatesh చూసిన ఫీలింగ్ అయితే కంపల్సరీ వచ్చింది. అండ్ ఓవరాల్గా సినిమా అయితే నాకైతే సోసోగా అనిపించింది. మరీ అంతగా ఉందని చెప్పను కానీ కొద్దిగా పర్లేదు, అటు ఇటుగా బాగానే మేనేజ్ చేశాడు. అండ్ నా పర్సనల్గా నాకేమనిపించిందంటే నాకైతే నచ్చింది. అండ్ మీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, నాకు I don't know. పర్సనల్గా నా రేటింగ్ వచ్చేపటికి two point five out of three, ఇంకా అంతే, కష్టమే ఇంకా. అండ్ ఈ సంక్రాంతికి అందరూ మీ ఫ్యామిలీతో వెళ్ళి సినిమా చూడండి. And victory Venkatesh hard core అభిమానులు అయితే కింద కామెంట్ చేయండి. మీరు ఇప్పుడు దా సినిమా చూడకపోతే చూసిన వాళ్ళైతే మీకేమనిపించిందండి కింద కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకోసారి చెప్తున్నాను, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. And see you see in the next video and take care.